మేము ఇక్కడ నాగర్ కర్నూల్లోని హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము నాగర్ కర్నూలులోని హెచ్పి పెట్రోల్ అక్కడ చూద్దాం పైన ఇప్పుడు నాగర్ కర్నూలులో హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము ముఖ్యంగా ఈ మేము లాన్ పెట్టుకోవడానికి అనే ఉద్దేశంతో వచ్చినాము మా కార్డు కనీసం గాలి పెట్రోల్ పంప్ గాలి మిషన్ ఉంది టైల్ మిషన్ ఉంది కానీ ఇందులో గా పెట్రోల్ అయితే ఒకసారి చూడండి ఇది పని చేయట్లేదు ఇది ఒక ఓన్లీ మా మోడల్ కోసం మాత్రమే ఉంది తప్ప ఇది మాత్రం ఇక్కడ గాలి ఉంది అన్నట్టు ఎవరు అడిగినా గాను గాలి గాలి పెట్టుకోవడానికి లేదన్నట్టు ప్రతి పెట్రోల్ బంకులో కనీసం మౌలిక వసతులైనటువంటి గాలి అనేది పెట్టాలి కానీ ఇంతవరకు కూడా వీళ్ళు గాలి సౌకర్యం లేదు అదేవిధంగా ముఖ్యంగా వీడు వచ్చినాక ఈ పెట్రోల్ బంక్ దగ్గర డీలర్ యొక్క పేరు ఉండాలి ఫోన్ నెంబర్ ఉంది ఆ ఫోన్ నెంబరు మేము ఫోన్ చేస్తే ఫోను అది పనిచేయట్లేదు ఫోన్ ఎత్తరూ దాని ఏమంటలేదు కానీ దీని యొక్క డీలర్ ఎవరు దీని నెంబర్ ఈయన పేరు కూడా లేదు ముఖ్యంగా ఏ రోజు ప్రతిరోజు ఎంత ఉంది అదే పెట్రోల్ ఎంత డీజిల్ ఎంత ఇవన్నీ పవర్ పెట్రోల్ ఎంత అనేది ఉంటే మీకు ఏమైనా కనిపిస్తున్నా అక్కడ కూడా ఇలాంటిది ఏది లేదు అదేవిధంగా ఈ ఈ పెట్రోల్కు సంబంధించిన క్వాలిటీ ఎంత ఏ విధంగా ఉంది అనేటువంటి మిషన్ ఉండాలి ఈ మిషన్ కూడా వీళ్ళ దగ్గర లేదు ముఖ్యంగా అదేవిధంగా అదేవిధంగా ఎవరైనా ఆపద వస్తే ఎవరి ఎవరికైనా ఆపత్తి వస్తే ఈ ప్రాంతంలో కనీసం మంచి నీటి సౌకర్యం కానీ మంచినీటి నీటి సౌకర్యం ఉంది ఎందుకంటే మేము ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాము లేని చెప్పము కనీసం ప్రాథమిక ప్రథమ చికిత్స పెట్ట ఉండాలి ప్రథమ చికిత్స పెట్ట ఉండాలి చూపించాడు ఓకే సంతోషం ప్రథమ చికిత్స పెట్ట కానీ దాన్ని ఎవరు యూజ్ చేస్తలేరు కనీసం లేదు దాని యొక్క దాంట్లో ఉన్నటువంటి అది కూడా అయిపోయింది దీంట్లో ఉన్నటువంటి ఐడి కూడా లేదు అయిపోయింది మెడిసిన్ కూడా ఏంటి లేదు ఎక్స్పైర్ డేట్ కూడా ఎక్స్పైర్ డేట్ ఎంత ఉంటుందమ్మా కనీసం మెడిసిన్ కూడా ఏంటి లేవు వాస్తవంగా ప్రతిదీ ఏదైనా జరిగినప్పుడు మెడిసిన్ ఉండాలి మెడిసిన్ సౌకర్యం కూడా ఇందులో లేదు కనీసం ఎవరైనా ఫోన్ చేసుకోవడానికి ఫోన్ నెంబర్ కూడా ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేసుకోవడానికి ఫోన్ కూడా ఇవ్వట్లేదు మంచి వసతి ఉంది అదేవిధంగా బాత్రూమ్స్ ముఖ్యంగా ఏదైనా సమస్యకు సంబంధించి ఏదన్నా ఫిర్యాదు అనుకో ఇక్కడ ఏదన్నా ఈ పెట్రోల్ పంప్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఫిర్యాదు చేసుకోవడానికి ఒక ఫిర్యాదు పెట్టే ఉండాలి ఇక్కడ ఎక్కడైనా చూపెట్టు బాబు ఇట్లాకెళ్ళి మొత్తం చూపించు కూడా ఫిర్యాదు పెట్టే లేదు అదేవిధంగా వెనక్కి వెళ్తే బాత్రూమ్లు బాత్రూమ్ కాడిని సరైనటువంటి శుభ్ర శుభ్ర శుభ్రంగా లేకుండా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇదంతా కనీసం కనీసం ఎట్లా పడితే అట్లా ఒక అపరిశుభ్రతంగా ఉంది ఈ పెట్రోల్ బంక్లో ఈ హెచ్పి పెట్రోల్ బంక్లో క్వాలిటీ మిషన్ లేదు ఫిర్యాదు పెట్టలేదు తర్వాత రేట్స్ కూడా అందులేదు రేషన్ యొక్క డీలర్ యొక్క యొక్క పేరు లేదు ఆ ఫోన్ నెంబర్ ఉన్న పని చేయట్లేదు ఈ విధంగా అన్ని సమస్యలు అదేవిధంగా గాలి పంపు ఉంది కానీ అది పనిచేయట్లేదు తర్వాత ఎవరు కూడా ఇక్కడ ఇప్పుడే వస్తుంది కదా మీకు ఎవరికైనా రిసిప్ట్ ఇచ్చరా కరెంటు అకౌంట్ కాదు ఇక్కడ దొరకడం జరిగింది ఈడ ఎవరికి కూడా రిసిప్టులు ఇవ్వడం లేదు ఇది ఈడ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఎంత జరుగుతుంది కాబట్టి అన్ని ఇక్కడ ఉన్నట్టు కనీసం మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి ఈ పెట్రోల్ బంక్లో ఉంది ఇదే విధంగా కాకుండా మన జిల్లాలో అన్ని పెట్రోల్ పంపులటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి ఈ చమురుకు సంబంధించినటువంటి శాఖ ఏదైతే ఉందో ఈ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు కనీసం పర్యవేక్షణ చేయట్లేదు వీటన్నిటిని వెంటనే పట్టించుకొని ఈ యొక్క ప్రయాణికులకు అన్ని వసతులు కల్పించాల్సిందిగా మేము బహుజన్ ముఖ్య పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం జై భీం జై